ఏలేశ్వరం డిగ్రీ కళాశాల మైదానంలో వృక్షశాస్త్ర విభాగం మరియు N S S programme officer doctor Prayagamurthy Pragada ఆధ్వర్యంలో సాసా కార్యక్రమంలో భాగంగా మెగా ప్లాంటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సునీత ముఖ్య అతిథిగా పాల్గొని బొటానికల్ గార్డెన్లో తొలి మొక్క నాటి కార్యక్రమం ప్రారంభించారు. తర్వాత విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ భూమిపై ఉన్న ప్రతి జీవి ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మొక్కలపై ఆధారపడి జీవించాలని, మొక్కలు లేకపోతే మిగతా జీవరాశుల మనుగడ సాధ్యం కాదని, మొక్కలు మానవులకు జంతువులకు ఆహారాన్ని, పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, పప్పులు, నూనె గింజలు, వస్త్రాలు, ఔషధాలు, ఆక్సిజన్, గాలి శుద్ధీకరణ, నేల సంరక్షణ, వాతావరణ నియంత్రణ, జీవ వైవిధ్యం వంటి అంశాలు మొక్కల ద్వారానే జరుగుతాయని, కాబట్టి మనవంతుగా భావితరాల మనుగడకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించి వాతావరణ కాలుష్యాన్ని, ఆహార కొరతను తగ్గించాలని కోరారు.
ఇది వచ్చిందా? చూడండి, తీయండి. ఎక్కువ డైరెక్షన్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లాంట్ నాటుతారు. మీరు ఏం చేస్తారంటే, ఏది బ్లేడ్ లేదు
లోపల ఉన్నాయి సార్.
దాన్ని కవర్ ఇలా కట్ చేయండి. కట్ చేసేవన్నా సార్ రండి, ఈ పాటలు రండి, రండి, ఇలా ఫోటోలు తీయమ్మా.
సార్ ఇలా రండి.
ఇది కట్ చేయండి.
సరే సార్ దగ్గర కెమెరా
మట్టి మట్టి అమ్మ ఫోటో తీ సార్.
Yes sir.
మట్టి వేసినట్టు తీయమ్మ.
Okay sir.
నీళ్ళు నీళ్ళు కూడా వేసింది సార్. అమ్మా ఇలా తీయాలి సార్.
Okay sir.
పెట్టారు.
Sir.
Right madam. మమ్మల్ని అందరూ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర మొక్కలు నాటి ఫోటోలు తీయండి. నువ్వు ఇలా అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఇది తీసావా?
తీస్తున్నాను సార్.
అందరు కెమెరా ఎక్కడ దగ్గర అలా నిల్చోబెట్టాలి. స్ట్రైట్గా స్ట్రైట్గా ఉండాలి. అమ్మాయి మొక్క స్ట్రైట్గా పెట్టాలి. మొక్క నాటే విధానం ఇది.
అమ్మ వీడియో తీయమ్మ చుట్టూ ఒకసారి, మొత్తం మొత్తం చుట్టూ వీడియో తీయండి ఒకసారి.
మధ్యలో ఉండి ఇట్లా రెండు కాళ్ళ మధ్యలో ఉండి రాణి.